నమస్తే. ఈ మధ్య ఫేస్బుక్లో నా డీపీ చూసి seem to be preparing for an acting career అని సరదాగా కామెంట్ చేశారు మా కెప్టెన్ ప్రసాద్. నవరస భావపూర్ణమగు నాటక వేదిక మీద ఎల్ల మానవులను గజ్జెగట్టి నటనం వనరించెడు వేషధారులే అంటాడు కరుణశ్రీ. యాక్టింగ్ కెరీర్ కాదు కానీ దానికి సంబంధించిన కొన్ని ఆలోచనలోంచి వచ్చిందే నేటి అంశం నాటకాలు. కాలానుగుణంగా కాలం తీసుకొచ్చిన మార్పులలో అంతరించిపోతున్న అనడానికి మనసు ఒప్పదు కానీ ఆదరణ కోల్పోయిన గొప్ప కళ natakam. ఆ నాటకాల గురించి నాలుగు మాటలు మాట్లాడుకుందాం. నాటకాలతో నాకు బాల్యం నుంచి అనుబంధం ఉంది. మా ఇలవేల్పు దేవి తల్లి దుర్గాదేవి. దేవీ నవరాత్రులు నా చిన్నప్పుడు చాలా ఘనంగా జరిగేది మా ఇంట్లో. అసలు పండగంటే పది మంది కలవడమే అయితే దసరానే మాకు పెద్ద పండగ. మా కజిన్స్ అందరూ తొమ్మిది రోజులు వచ్చి ఉండేవారు. దసరాకు సంబంధించిన ఎన్నో మధుర స్మృతులు, బాల్య స్మృతులు మా జీవితంలో పెనవేసుకుపోయి ఉన్నా అందులో నాటకాలు కూడా ఒక ప్రత్యేకమైంది. అంటే నేను పుట్టక ముందు నుంచి కూడా మా ఇంట్లో ఈ దసరాకు నాటకాలు వేయడం అనేది ఒక వేడుక. అందుకే నాకు బాల్యం నుంచి ఈ నాటకాలతో ఎంతో అంతో అనుభవం ఉంది. గుర్తున్నంత వరకు నాకు ఊహ తెలిసిన తర్వాత నేను చూసిన మొట్టమొదటి natakam మా అన్నయ్యలు ప్రదర్శించిన భిక్షగాడు natakam. అప్పుడు నాకు ఒక నాలుగైదు సంవత్సరాల వయసు ఉంటుందేమో. ఆ తర్వాత నాకు ఏడు సంవత్సరాలు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇంట్లో నాకు natakam వేసే అవకాశం దొరికింది. అది భలే అల్లుడు అని ఒక హాస్య నాటిక. మరి అది మేం పెట్టుకున్న పేరో, ఆ natakam అసలు పేరో, ఆ నాటకాన్ని ఎవరు రాశారో అవన్నీ నాకు గుర్తులేవు, నాకు తెలీదు. కానీ చదువురాని ఒక అల్లుడు అత్తవారింట్లో చదువు వచ్చినట్టు దర్పం చూపిస్తూ చివరికి అభాసు పాలవడం ఆ natakam యొక్క ఇతివృత్తం. ఈ నాటకంలో మా అన్నయ్య అత్తగారి పాత్ర, మా అక్క అల్లుడు పాత్ర మేకప్లు వేసుకొని చేశారు. అదొక విశేషం. అయితే అందులో నాకు ముందు ఒక పంతులు పాత్ర ఇచ్చారు. తర్వాత నా కజిన్, నా సమవయస్కుడే రాజుగారు కూడా నేను వచ్చి natakam వేస్తానంటే ఆ పంతులు పాత్ర వాడికిచ్చి నన్ను పనుడు పాత్రలోకి మార్చారు. నాకు పంతులు పాత్రే ఇష్టంగా ఉండేది, పనుడు పాత్ర అంత ఇష్టం లేదు. నేను పంతులు పాత్రే వేస్తానన్నాను. కానీ వాళ్ళు తెల్లగా ఉంటాడు కాబట్టి వాడు పంతులకి, రంగు తక్కువైన నేను పనుడికి బాగుంటానని తీర్పు చెప్పారు.
అయితే అప్పుడు నాకు పాత్ర పోయిందని బాధ ఒకటే తప్ప బాడీ షేమింగు, కలరిజం ఇవన్నీ తెలియదు కాబట్టి వాటికి ఫీల్ అవ్వాలనే విషయం నాకు తెలియలేదు. ఓన్లీ పాత్ర పోయిందనుకున్నా అంతే. అలా మొదలైన నా నాటకాల ప్రహసనం ప్రతి సంవత్సరం దసరాకి ఇంట్లో, యాన్యువల్ డేలకి స్కూల్లో నాటకాలు వేస్తూ కాలేజీ రోజుల వరకు కూడా సాగింది. అయితే ఇవన్నీ మేము సరదాగా వేసుకునే నాటకాలు. కానీ నిజమైన నాటకాలు చూసిన అనుభవం కూడా చిన్నప్పటి నుంచి ఉంది. మా ఊర్లో గణపతి నవరాత్రులకు తొమ్మిది రోజులు అక్కిరాజు గారు నాటకాలు వేయించేవారు. గొప్ప గొప్ప నటులని, నాటక సమాజాలని పిలిచి నాటకాలు వేయించేవారు. కృష్ణరాయబారం, సత్యహరిశ్చంద్ర, భూకైలాస్, బాలనాగమ్మ, తులసి జలంధర, వీరాభిమన్యు, ఎన్నో పౌరాణిక నాటకాలు. అందులో ఆఖరి రోజు మాత్రం చింతామణి వేసేవారు. అయితే అది పెద్దలకు మాత్రమే అనడం వల్ల నేను ఎప్పుడూ వెళ్ళలేదు. ఆ నాటకం చూసే అవకాశం నాకు దక్కలేదు. అప్పుడప్పుడు మధ్యలో పల్నాటి యుద్ధం, బొబ్బిలి యుద్ధం లాంటి చారిత్రక నాటకాలు కూడా వేసేవారు. మా ఊరికి రెండు కిలోమీటర్ల దగ్గరలో ఉన్న గెద్దనాపల్లిలో పరిషత్ నాటక పోటీలు జరుగుతుండేవి. అక్కడన్నీ సాంఘిక నాటకాలు వేసేవారు. సాంఘిక నాటకాలు సామాజిక విలువలతో సందేశాత్మకంగా ఉండేవి. ఎన్నో విభిన్నమైన అంశాలతో, కొత్త కొత్త ప్రయోగాలతో ఆ నాటకాలు వేస్తూ ఉండేవారు. ఎంతో మంది తర్వాత కాలంలో పేరు పొందిన సినీ నటులు అక్కడ పరిషత్తులో నాటకాలు వేసిన వాళ్లే. పౌరాణిక నాటకాలు నీతి చెప్తూ ఉంటే సాంఘిక నాటకాలు చైతన్యం కలుగుజేస్తున్నట్టుండేవి. జానపద నాటకాలు హాస్యాన్ని, చారిత్రక నాటకాల ఉత్తేజాన్ని, ఇవన్నీ ఇతివృత్తం ఆధారంగా ఉండే నాటకాల్లో రకాలు. నిడివిని పెట్టి పెద్దదైతే దాన్ని నాటకమని, చిన్నదైతే నాటికని అనేవారు. మాటలు లేని మూకాభినయాలు, ఒక్కరే నటించే ఏకపాత్ర అభినయాలు, విచిత్ర వేషధారణలు, ఇవన్నీ నాటకాల్లో భాగాలే. అవన్నీ చూస్తూనే పెరిగాం. ఎన్నో గొప్ప నాటకాలు, ఎంతో మంది గొప్ప నటులు, ఎన్నో గొప్ప నాటక సమాజాలు. ఈ నాటకాలు సినిమాలు వచ్చినా ఈ నాటకాల ప్రభావం తగ్గలేదనే చెప్పాలి. Cinema is a technical extension of theatre. Cinema నాటకానికి ఒక సాంకేతిక కొనసాగింపే. సినిమా మొదలైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఎంతో మంది గొప్ప గొప్ప సినీ కళాకారులు నాటకాల నుంచి వచ్చిన వాళ్లే. అంతకు మించిన గొప్ప కళాకారులు ఎందరో రంగస్థలం మీద మిగిలిపోయిన వాళ్లే. టీవీ ఇళ్లలోకి వచ్చిన తరువాతే నాటకాల యొక్క ప్రభ తగ్గిపోవడం మొదలైందని చెప్పాలి. కళే దైవంగా నాటకాల్ని పూజించి, నాటకాల్ని ప్రేమించి అత్యున్నత విలువలతో నాటకాలు ప్రదర్శించిన వాళ్ళు ఎంతమందో. నాటకాల వెలుగుల కోసం తమ ఆస్తి పాస్తుల్ని హారతి పట్టిన రంగస్థల నటులు ఎందరో. ఒక్కొక్కరిది ఒక్కొక్క కన్నీటి గాథ. ప్రముఖ రంగస్థల నటుడు, సినీ నటుడు మిక్కిలినేని గారు రాసిన ఆంధ్ర నాటక రంగ చరిత్ర చదివితే కళ్ళు చెమర్చే పుటలు ఎన్నో ఉంటాయి అందులో.
దాదాపు నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన సురభివారు నాటకం వేస్తున్నారని తెలిసి టికెట్ కొనుక్కొని ఒక యువకుడు వెళ్తే ఆ రోజు నాటకాన్ని చూడడానికి వచ్చింది అతను ఒక్కడే. అతన్ని మర్యాద చేసి కూర్చోబెట్టి సురభి వాళ్ళు మొత్తం నాటకాన్ని ఆ ఒక్కడ కోసం ప్రదర్శించారు. నాటకం పట్ల వాళ్లకుండే నిబద్ధత, విలువలు అటువంటివి. అందుకే సురభి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నాటక సమాజంగా మిగిలిపోయింది. నాటకం గొప్ప కళారూపమే కాదు, గొప్ప సాహితీ ప్రక్రియ కూడా. నాటకాంతం హి సాహిత్యం అంటాడు మహాకవి కాళిదాసు. అంటే సాహిత్యంలో చిట్ట చివరిగా చేపట్టవలసింది నాటకం అంట. కథలు కావ్యాలు రాసిన తర్వాతే నాటకం రాయాలని చెప్తున్నాడు మహాకవి. నాటకం రాయడానికి అటువంటి పరిపక్వత ముఖ్యం. నాటకానికి ఇచ్చిన విలువ, నాటకానికి ఇచ్చిన సాహిత్యంలో అత్యున్నత స్థానం అటువంటిది. మహాకవి మాటలను మరీ సీరియస్గా తీసుకున్నారేమో మన ప్రాచీన కవులు ఎవరూ కూడా పెద్దగా నాటకాలు రాసినట్టు అనువదించినట్టు కనిపించవు. పదిహేనవ శతాబ్దంలో వచ్చిన క్రీడాభిరామం ఒక్కటే ప్రాచీన సాహిత్యంలో మనకు కనిపించే నాటకం. ఆధునిక సాహిత్యం మాత్రం నాటకానికి చాలా పెద్దపీట వేసింది. ఎన్నో రకాల నాటకాలు రాశారు. ఎన్నో విభిన్నమైన అంశాలతో, సామాజిక విలువలతో, సందేశాలతో నాటకాలు వచ్చాయి. నాటి కందుకూరి వీరేశలింగం నుంచి నేటి యండమూరి వీరేంద్రనాథ్ వరకు ఇంచుమించు అందరూ ప్రసిద్ధి పొందిన రచయితలు నాటకాలు రాశారు. నాటకాలు రాశారు, నాటికలు రాశారు. ఆధునిక సాహిత్యం నాటకానికి పెద్దపీట వేస్తే అంటే పద్దెనిమిదవ శతాబ్దానికి ముందు నాటకాలు లేవా? కాదనే చెప్పాలి. ముందు నుంచి కూడా నాటకాలు ఉన్నాయి. ఆదికవి నన్నయ్యని మహాభారతాన్ని తెలుగులో అనువదించమంటున్నప్పుడు రాజరాజ నరేంద్రుడు నన్నయ్య గారితో చెప్పిన మాటలే దీనికి ప్రామాణికం. ఇవి మహాభారతం అవతారికలో ఉన్నాయి. రాజరాజ నరేంద్రుడు నన్నయ్య గారితో అంటాడు, విమలమతిన్ పురాణములు వింటిననేకము, అర్ధ ధర్మశాస్త్రముల తెరింగెరిగితిని, ఉదాత్త రసాన్విత కావ్య నాటక క్రమముల్ పెక్కుచూచితిన్. అవతారికలో నన్నయ్య గారి పద్యంలో రాశారు. అంటే నన్నయ్యకు ముందే తెలుగునాట నాటకాలు ఉన్నాయి, అవి అందుబాటులో లేవు. రెండు వేల సంవత్సరాల క్రితందైన గాథా సప్తశతిలో తెలుగునాట నాటకాల యొక్క ప్రస్తావన కూడా ఉంది. సో వందల వేల సంవత్సరాలుగా నాటకాలు మన జీవితంలో మమేకమైపోయి ఉన్నాయి. మా కుటుంబంలో కూడా తరతరాలుగా నాటకాలతో అనుబంధం ఉంది. మా తాతయ్య గారి దగ్గర నుంచి మా నాన్నగారు, చిన్నాన్నగారులు, మా అన్నయ్యలు ఇందులో నాటకాలు రాసిన వాళ్ళు ఉన్నారు, నాటకాల దర్శకత్వం వహించిన వాళ్ళు ఉన్నారు, నాటకాలు వేసిన వాళ్ళు ఉన్నారు, నాటక పరిషత్తులు నిర్వహించిన వాళ్ళు ఉన్నారు, నాటకాలకు జడ్జిలుగా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. వీధి నాటకాల నుంచి నంది నాటకాల వరకు బహుమతులు అందుకున్న వాళ్ళు ఉన్నారు. అదే నాటకాల మీద ఇష్టం నాకు కూడా కొంత వచ్చింది. కాకపోతే నా నాటక ప్రహసనం చిన్నప్పుడు ఇంట్లో మొదలై కాలేజీలతో ఆగిపోయింది. దసరాకి ఇంట్లో నాటకాలు వేయడం అంత కష్టంగా ఉండేది కాదు. ఎందుకంటే మాకంటే ముందు మా అన్నయ్యలు అక్కలో ఉండేవారు, వాళ్ళు చెప్తూ ఉండేవారు, వేస్తూ ఉండేవారు. కానీ స్కూల్ యాన్యువల్ డేకి నాటకం వేయడం అనేది కొంచెం ఛాలెంజింగ్గానే ఉండేది. ఇప్పుడు స్కూలుల్లో పిల్లలందరికీ సమాన అవకాశాలు ఇవ్వాలి కాబట్టి ప్రోగ్రామ్ ఏదైనా స్టేజ్ పట్టినంత మందిని ఎక్కించేస్తారు. అది నాట్యమైనా నాటకమైనా కూడా. పేరెంట్స్ అందరూ చూసుకోవాలి, అదిగదిగదిగో మూడో లైన్లో మధ్యలో, రెండో లైన్లో చివరిలో గుర్తు గుర్తు కూడా పట్టలేనట్టుగా ఉంటాయి. మా టైంలో అలా ఉండేది కాదు. నాటక పోటీలు ఉన్నాయి, ఇష్టం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పేర్లు ఇవ్వండి అనేవారు. అప్పటి నుంచి ఏ నాటకం వేయాలి, ఎంతమంది అవసరం, ఎవరెవరు వేస్తారు, పిల్లలే కూడబలుక్కొని పిల్లలే కలిసి నాటకాన్ని ఎంచుకొని ప్రిపేర్ అయ్యి స్టేజ్ మీద వెళ్ళి వేసేవారు. అది కూడా మళ్ళీ పోటీ, అది వాటికి బహుమతులు ఇచ్చేవారు. నాటకాలు వేయడం ఒక సరదా అయితే ఆ నాటకానికి ముందు జరిగే ప్రిపరేషన్ అది ఒక పెద్ద ప్రహసనం. ఈ నాటకాలు మళ్ళీ అబ్బాయిలు అమ్మాయిలు కలిపి వేసే రోజులు అప్పుడు లేవు. కాబట్టి ఈ నాటకాలలో స్త్రీ పాత్ర వస్తే అది కూడా అబ్బాయిలే వేయాల్సి ఉంటుంది. అలా మళ్ళీ ఈ మేకప్లు వేయడం కష్టమైనా, చిన్నపిల్లలు అమ్మాయి పాత్ర వేయడానికి ఇష్టం లేకపోయినా స్త్రీ పాత్రలు లేని నాటకాలే ఎంచుకొని వేయాల్సి వచ్చేది. ఒక సందర్భంలో నాకు తెలిసి మేము ఏ నాటకం వెయ్యాలి, ఒక కొత్త నాటకం ఏది ఎంచుకుని వెయ్యాలి అని మేము స్కూల్లో చదువుతున్న రోజుల్లో నేను మా కజిన్ కలిపి మా ఊరి లైబ్రరీలో స్త్రీ పాత్రలు లేని నాటికలు మొత్తం చదివేశాం. మేము చదివి అలా ఎంచుకుని నాటకం వేశాం. ఈ నాటకాలు బాల్యంలో ఒక గొప్ప మధురానుభూతిగా మిగిలిపోయి ఉండేదేమో. అయితే నేను ఉద్యోగం మానేసిన తర్వాత లెస్స తెలుగు స్థాపించి మూడు సంవత్సరాల నుంచి మేము సాహితీ చర్చలు చేస్తూ ఉన్నాం. ఈ మా లెస్స తెలుగులో సభ్యులు, మిత్రులు నీలకంఠేశ్వరరావు గారి నాన్నగారు పుట్రేవు రాధాకృష్ణమూర్తి గారని ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ పౌరాణిక నాటకాలు వందల ప్రదర్శనలు ఇచ్చారు. ఆయన అనంతరం నీలకంఠేశ్వరరావు గారు వాళ్ళ అన్నయ్య నాగేశ్వరరావు గారు కలిపి పురాకృతి అనే సంస్థను స్థాపించి తండ్రి గారి జయంతి ఉత్సవాలుగా ప్రతి సంవత్సరం ఉత్సవాలు నిర్వహిస్తూ గొప్ప పౌరాణిక నాటకాన్ని ప్రదర్శిస్తూ కళాకారులకు సన్మానం కూడా చేస్తారు. ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నారు. అలా మూడు సంవత్సరాలుగా మళ్ళీ నాకు పౌరాణికాల నాటకాలు చూసే అవకాశం దొరికింది. ఇక మా లెస్స తెలుగు సభ్యులు మా హనుమంతరావు గారు, శేషు గారు, ఆయన ఒకసారి నన్ను ఒక సాంఘిక నాటకానికి అని చెప్పి ఇలా చూస్తున్నానంటే నేను కూడా ఆయనతో పాటు వెళ్ళాను. నటరంగ వాళ్ళు ప్రదర్శించిన సాంఘిక నాటకం చూసి నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఈ నాటకం సాంకేతికంగా ఎంతో అభివృద్ధి చెందింది అనిపించింది. నాటకం చూస్తుంటే ఒకప్పుడులాగా పెద్ద పెద్ద డైలాగులు, భారీ సీన్లు లేవు. సినిమా చూస్తున్నంత స్పీడు నాటకంలో నాకు కనిపించింది. నాకు చాలా బాగా నచ్చింది నాటకం. ఆ తర్వాత మా శేషు గారు హనుమంతరావు గారి ప్రేరణతో నేను నటరంగులో వర్క్షాప్లో చేరి చేరాను. ఈ నటరంగు క్రాంతి మాస్టారు, క్రాంతి మాస్టర్ అంటే ఆయన యువకుడే, పెళ్లి కాని యువకుడు, ఆయనే స్టార్ట్ చేశారు నటరంగు. మంచి నటుడు, మంచి దర్శకుడు. ఆయన దగ్గర వర్క్షాప్ చేసి క్రాంతి మాస్టారు స్వయంగా రాసిన మారేళ్ల గ్రామం అనే నాటకం, నాటిక రంగభూమి అనే వేదిక మీద మాతో ప్రదర్శింపజేశారు. చూసారు
ఈ ఐదేళ్లు మీ ఊరిని మేము లీజ్కి తీసుకున్నాం రా.
లీజా? ఒరే చిన్నరంగా వెళ్ళరారా, ఆ ఊరి చివరి చెరువు నువ్వు లీజుకి తీసుకున్నావా?
తీసుకున్నా.
మరి అందులో పట్టుకున్న చేపలు అమ్ము దొబ్బుతున్నావా? ఈ జనాలందరికీ పంచుతున్నావా?
నేనెందుకు పంచుతా? లీజు తీసుకుని అందరు డబ్బులు ఇస్తున్నా కదా.
ఇది అంతే, ఇది కూడా అంతేరా. ఎలక్షన్ అప్పుడు రోజు మందు పొట్లాలు, బిర్యానీ ప్యాకెట్లు ఓటుకి రెండు వేలు ఇచ్చాం కదరా. ఇప్పుడు ఈ ఊరికి ఏమొచ్చినా, బడొచ్చినా, గుడొచ్చినా, సొసైటీ లోన్ వచ్చినా, చివరికి శ్మశానం వచ్చినా మాయేరా. ఈ ఊరే మాదిరా. బెమల్లో బతకండ్రా రే, బెమల్లో బతకండ్రా, నిజంలోకి రండిరా, ఎల్లండ్రా, ఎల్లండి.
కదా, అదొక అమేజింగ్ ఎక్స్పీరియన్స్. అయితే మేము వేసింది మారేళ్ల గ్రామమే అయినా నాటకం వేయడానికి ముందు జరిగే సాధనలో భాగంగా మరో రెండు నాటకాలు కూడా మేము ప్రిపేర్ అయ్యాం. అందులో ఒకటి కేఎన్వై పతంజలి గారు రాసిన గోపాత్రుడు. అది ఒక సెటైరికల్ కామెడీ. నాకు ఆ నాటకం చాలా బాగా నచ్చింది, నాకు అది వేద్దాం అనిపించింది. కానీ కొన్ని కారణాల వల్ల అది అక్కడ వేయడం కుదరలేదు. అయితే నాకు అది వేద్దాం, ఆ నాటకం వెయ్యాలి అని అనిపిస్తూ ఉండేది. లెస్ తెలుగు కూడా స్టార్ట్ చేయక ముందు నా ఫ్రెండ్ ల్యాంకోలోనే ఉండే డాక్టర్ రాహుల్ వర్మ ఒకసారి అన్నాడు, shall we play a skit in Lanco అని. We should అన్నాడు. కానీ అది ముందుకు వెళ్ళలేదు. తర్వాత ఈ నాటకాలు, పద్యాలు ఇవన్నీ ఇష్టపడే మా మిత్రులు సిఎస్ రెడ్డి గారు, మనం ఎప్పుడైనా ఒక హాస్య నాటకం వేద్దామండి అని ఒకటి రెండు సార్లు అన్నారు ల్యాంకోలో. అనగానే నాకు ఈ నాటకం గుర్తొచ్చేది, గోపాత్రుడు, ఇది వేస్తే ఎలా ఉంటుంది అని. కానీ గోపాత్రుల్లో పదిహేనుకు పైగా పాత్రలు ఉన్నాయి, ఇంతమంది వస్తారా నాటకం వేయడానికి అనే మళ్ళీ ఒక చిన్న సంశయం. ఈ మధ్య లెస్స తెలుగు సమావేశంలో నేను గోపాత్రుడినే అంశంగా చెప్పి అప్పుడు చెప్పాను, ఈ నాటకం వేస్తే మేము ల్యాంకోలో వెయ్యాలని ఉందని. అప్పుడు మా శివరామకృష్ణ గారు, మీరు నాటకం వేస్తే నాకు ఒక వేషం ఇస్తే నేను వేస్తానండి అన్నారు. అక్కడ నా ధైర్యం వచ్చింది, అయితే మనకు నటులు దొరుకుతారు, మనం నాటకం వెయ్యగలుగుతాము అని చెప్పి. ఇదంతా నేను నీలకంఠేశ్వరరావు గారితో చెప్తే ఆయన అన్నారు, మన నాటకం తప్పకుండా వేద్దామండి, అసలు నాటకం వేయడమే కాదు, మనం ఒక థియేటర్ గ్రూప్ ల్యాంకోలో స్టార్ట్ చేద్దామన్నారు. తప్పకుండా చేద్దామండి అన్న. ఆయనే మంచి పేరు సూచించారు, రంగులాట. రంగులాట అనే ఒక థియేటర్ గ్రూప్ మనం స్థాపించి ల్యాంకోలో గోపాత్రుడితో మొదలుపెట్టి తర్వాత తర్వాత కూడా సరదాగా నాటకాలు వేయాలనేది ఆలోచన.
అయితే ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు మార్చి ఇరవై ఏడు World Theatre Day, ప్రపంచ రంగస్థల దినోత్సవం. అందుకే ఈరోజే మా రంగులాటను మేము లాంచ్ చేస్తున్నాం. త్వరలో గోపాత్రుడు వేస్తాం. ఆ తర్వాత మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.